మేడం గారు చెప్పండి, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు మహిళల కేటాయింపుల బడ్జెట్లో లేవు. మేము ఉండగా 20,000 కోట్లు ఇచ్చాం, ఈ గవర్నమెంట్ 6,000 కోట్లు ఇచ్చింది. మహిళలను మళ్ళీ మోసం చేస్తాడు చంద్రబాబు నాయుడు అని చెప్తున్నారు. నిజంగానే మహిళలను మోసం చేస్తాడు చంద్రబాబు నాయుడు గారు?
గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో ప్రజలకి, పేద ప్రజలకి సీఎం రిలీఫ్ వాళ్ళ ఆరోగ్యం కోసం కూడా పెట్టుకుంటే వాళ్ళకు కూడా అది కూడా ఇవ్వకుండా వాళ్ళ చాలా ఆరోగ్యశ్రీ కూడా లేకుండా చాలా ఇబ్బంది పెట్టారండి. ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రాగానే సీఎం రిలీఫ్ ఫండ్ ఇది వాళ్ళకి ఎంత అయితే అంత ఖర్చు పెట్టుకున్నారో వాళ్ళకి సగం అమౌంట్ అయితే ప్రతి ఒక్కళ్ళకి కూడా పేదవాళ్ళకి ఇష్టం జరుగుతూ ఉంది. డ్వాక్రా గ్రూపులు కూడా నారా చంద్రబాబు నాయుడు గారే డెవలప్మెంట్ చేశారు. ఇంకో కేశినేని చిన్ని గారు ఆడవాళ్ళందరికీ ట్రైనింగ్లు ఇచ్చి వాళ్ళకందరికీ అభివృద్ధి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళకి నిలబడే అవకాశాన్ని ఆయన ట్రైనింగ్ల రూపంలో హైదరాబాద్ లో ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఇస్తా ఉన్నారు. ఇలాంటి అభివృద్ధి చంద్రబాబు నాయుడు గారు, మన ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఇలాంటి వాళ్ళు చేస్తా ఉంటే నువ్వేం చేయలేదని నువ్వేం చేసావు? ఆడవాళ్ళనే తొంగలో తొక్కేసావు, ఏమి చేసిందే లేదు. ఎవరికి కూడా పథకాలన్నో ఏమన్నో ఏది కూడా ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఫీజు ఇస్తానన్నావు, ఒక్కళ్ళకంటే ఒక్కళ్ళకి ఇచ్చావు. ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, ప్రతి ఒక్కళ్ళకి కూడా నేను ఇస్తానని చెప్పిన మాట తప్పకుండా మడం తప్పకుండా చేసిన నారా చంద్రబాబు నాయుడు గారే చేశారు తప్ప నీ వల్ల ఏది కాలేదు. పథకాలు 6 పథకాల్లో 5 పథకాలు అమల్లోకి వచ్చినాయి. ఇంకా 1500 పథకం కూడా ఖచ్చితంగా అమల్లోకి వస్తుంది. అది
అంటే మరి ఆయన చెప్తున్నాడు, ఆయన ఉన్న టైంలో డ్వాక్రా మహిళలు కూడా పాల వడ్డీ రుణాలు ఇచ్చారంట కదా, మరి ఈ గవర్నమెంట్ ఇవ్వట్లేదంట కదా.
పావలా వడ్డీ రుణాలన్నీ నువ్వే దొబ్బేసావు, నువ్వే నీ అకౌంట్లోనే వేసేసుకున్నావు. ఇక మా వాళ్ళకి ఏమీ కూడా లేకుండా వాళ్ళ డెవలప్మెంట్ లేదు, వాళ్ళ డబ్బులు తినేసావు, పోలీసు వాళ్ళ డబ్బులు తినేసావు, ఎవరి డబ్బులు ఉంటే వాళ్ళ డబ్బులు తీసేసావు, వాడేసావు. కనీసం సచివాలయం కూడా తాకట్టు పెట్టేసావు. ఇంకా నువ్వు ఎక్కడ డెవలప్మెంట్ చేసింది? చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క దాంట్లో ప్రతి ఒక్క మహిళకు కూడా న్యాయమే చేస్తున్నారు తప్ప అన్యాయం చేయట్లేదు.
అంటే మరి కేటాయింపులు ఇస్తాను కూడా ఎందుకు కేటాయింపులు జరగట్లేదు అంటారు? ఆ గవర్నమెంట్ మరిలో డబ్బులు పెట్టిపోయాడంట కానీ విపరీతంగా బటన్లు నొక్కాడంట అందరికి, మహిళలకి అందరికి సాధికారత బాగా నడిచిందంట కదా.
బటన్ నొక్కడమే తప్ప బటన్లోంచి ఎవరికి డబ్బులు అయితే వెళ్ళలేదు. బటన్ నొక్కడం ఒకటే తెలుసు, బటన్ ఏముంది పిల్లల్ని నొక్కమన్నా నొక్కుతాడు, బటన్ నొక్కడమే కానీ ఎవరికి మాత్రం అభివృద్ధి అనేది జరగలేదు. ఆ బటన్లో కూడా అన్యాయమే ఉంది కానీ న్యాయం లేదు.
మరి ఆయన ఉన్న టైంలో అసలు అప్పులే చేయాలంటే ఈ గవర్నమెంట్ రాగానే 3 లక్షల కోట్లు అప్పులు తెచ్చారు. ఇంక ఈ 3 లక్షల కోట్లు ఏదో బడ్జెట్ పెట్టే దాంట్లో ఉపయోగం ఉంది, అప్పులు తెచ్చి బడ్జెట్ పెట్టాల్సిన అవసరం ఉందని మాట్లాడుతున్నారు కదా. ఆయన అయితే డబ్బులు దాచిపోయాడంటగా.
ఆయన డబ్బులు గవర్నమెంట్ మొత్తం అప్పుల్లో ముంచేసి అప్పచెప్పిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికే తెలుస్తుంది. మొత్తం ఎంత అప్పు ఉందంటే సచివాలయాలు కూడా తాకట్టు పెట్టుకొని నువ్వు వదిలేసి వెళ్ళిపోయిన పరిస్థితి నీది. అప్పులు లేవంటే ఎవరు నమ్ముతారు? రాష్ట్రాన్నే అప్పుల పాలు చేసి వెళ్ళిపోయావు.
అంటే ఈ కూటమి ప్రభుత్వం మరి రోజువారీ అప్పుల కోసం పాకులాడుతుందంటగా.
రోజువారీ అప్పుల కోసం పాకులాడతలేదు, పిల్లల ఉపాధి కోసం వాళ్ళ అభివృద్ధి కోసం కంపెనీలు తేటాకి చాలా కష్టపడుతుంది. ఇవాళ నువ్వు కంపెనీలు తీసుకురాలేకపోయావు, ఏమీ తీసుకురాలేకపోయావు. ఇవాళ నారా లోకేష్ గారు, చంద్రబాబు గారు కష్టపడి ఆ చలి ఎండ వానాన్ని లేకుండా ఇతర దేశాలకు వెళ్ళి పెట్టుబడులు తీసుకొచ్చి ఇవాళ ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులు తీసుకొస్తా ఉన్నారు. నీకు అది కూడా చేత కాకుండా నువ్వు దేశాన్ని నాశనం చేసిన పరిస్థితి అయితే నీ ఒక్కడికే చెందుతుంది కానీ అది ఎవరికీ చెందదు.
మరి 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 ఇక్కడ చూస్తే వైసీపీ నాయకులు పదే పదే అంబటి రాంబాబు గారిని ఏదో పరామర్శ యాత్ర చేస్తా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు, రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ లేదు, తగ్గలేదు అంటే తప్పే ఉంది, మా నాయకుడు ఏం తప్పు మాట్లాడలేదు, మంచి మాటలు మాట్లాడాడు అని మాట్లాడుతున్నారు. నిజంగా అంబటి రాంబాబు గారు మంచి మాటలు మాట్లాడా?
అంబటి రాంబాబు గారికి ఏం చెయ్యాలో అందరికీ చిప్పు దొబ్బింది కొవ్వు దొబ్బింది అంటున్నారు కదా, అసలు వీళ్ళకే చిప్పు దొబ్బిందేమో అని అనుకుంటున్నాం మేమైతే. ఏం చెయ్యాలో తెలియక అమ్మల్ని, అమ్మమ్మ తల్లుల్ని అందరినీ అమ్మనా బూతులు తిడుతూ రోడ్ల మీద ఆంబోతులాగా పరిగెడుతూ చేసేది మాత్రం మీ మంత్రులను అంబటి రాంబాబు. ఇవాళ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదాన్ని కూడా కల్తీ చేసామని మీరు ఒప్పుకోకుండా, సిట్టు కూడా చెప్పిన హైకోర్టు ఇచ్చిన ఇది కూడా కాకుండా మీరు రోడ్ల మీద మేము చేయలేదని చెప్పి రోడ్ల మీద ఆంబోతులా పరిగెత్తేది, ఆంబోతులా తిట్టేది మీరు తప్ప ఇప్పుడు ప్రభుత్వం కాదు.
అంటే మరి తిరుపతి లడ్డు వ్యవహారం కూడా మా తప్పేం లేదని చెప్పి పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. కల్తీ జరిగిందని సిట్ అన్న పక్కన రిపోర్ట్ ఇచ్చిన పరిస్థితి. ఇంకా ఎందుకని మరి వాళ్ళ మాజీ చైర్మన్ అయినా కల్తీ జరిగిందని ఆయన ఒప్పుకుంటున్న పరిస్థితి, మరి ఎందుకని ఇంకా అలా మాట్లాడుతున్నారు అంటారు వాళ్ళు?
వాళ్ళ తప్పుని మేము చేసామని ఒప్పుకునే ధైర్యం దమ్ము వాళ్ళకి లేదు. వాళ్ళ కల్తీ లడ్డూని కల్తీ చేసి దేవుణ్ణి కల్తీ చేశారు, ప్రజల్ని కల్తీ చేశారు. ఇవాళ ఒప్పుకోకుండా అక్కడ చైర్మన్ ఉన్న అతను కూడా ఒప్పుకున్నా కూడా ఈ జగన్మోహన్ రెడ్డి అయితే ఒప్పుకోకుండా నేను తప్పు చేయలేదు, ఒప్పుకుంటే దేవుడు వాళ్ళు నువ్వు ఒప్పుకుంటే నేను దేవుడే క్షమిస్తాడేమో, నీకు అది కూడా చేత కావట్లేదు. దేవుని వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి నువ్వు ఒప్పుకునే పరిస్థితి, నేను ఒప్పుకునే పరిస్థితి వెళ్ళటానికే నువ్వు భయపడుతున్నావు వెంకటేశ్వర స్వామి దగ్గరికి, నీ ఏం చేస్తారని. దేవుడు నిన్ను చూస్తా ఉంటాడు, నీకు మాత్రం తగిన శిక్షే పడుతుంది, ఎవరో కూడా వదిలిపెట్టరు.
మరి ఇన్ని మాటలు మాట్లాడిన వ్యక్తులు అసెంబ్లీలో ఎందుకు ఉండలేకపోతున్నారు అంటారు? పదే పదే బయట మాట్లాడుతున్న వ్యక్తులు అసెంబ్లీలో మాట్లాడచ్చు కదా, కేటాయింపులు లేవని పక్కన బడ్జెట్లో ఏం లేవని చెబుతున్నప్పుడు మరి ఎందుకని అసెంబ్లీలో మాట్లాడిన పరిస్థితి అంటారు, ఎందుకు పారిపోతున్నారు అంటారు?
అసెంబ్లీకి వచ్చి మాట్లాడే దమ్ము ధైర్యం ఎవరికి ఉందండి? వాళ్ళకి వాళ్ళు 11 మంది, వీళ్ళు 150 మందిలో 10 మంది సమాధానాలు చెప్తే 10 మందికి సమాధానం చెప్పే ధైర్యం దమ్ము అసలు వీళ్ళకు ఉందా? వీళ్ళకి లేక ఏం అడుగుతారో ఏం సమాధానం చెప్పాలో అని చెప్పేసి 11 మంది కూడా 11 నిమిషాలుండి బయటికి పారిపోయిన పరిస్థితి.
మరి పదే పదే అడుగుతున్నాడు కదా, అదేదో అడిగేది అసెంబ్లీలో అడిగితే అందరికీ సమాధానం వెళ్తే ప్రజలు లైవ్ లో చూస్తారు, తెలుసుకుంటారు, వాస్తవాలు తెలుసుకుంటారు కదా, ఎందుకనే
నువ్వు అసలు అసెంబ్లీలో ఉండి నువ్వు మైక్ పట్టుకొని మాట్లాడే దమ్ము ధైర్యం నీకేమన్నా ఉంటే కూర్చొని మాట్లాడు, అప్పుడు చూద్దాం.
మరి మీరు నమ్ముతున్నారు? ఆయన పదే పదే చెబుతున్నాడు, మహిళల గురించి గొప్పలు చెప్తున్నాడు, ఇంకో పక్కన గవర్నమెంట్ మా గవర్నమెంట్ గొప్పలు అని చెప్తా ఉన్నాడు. ఆయన మీరు నమ్మారా? మహిళల పట్ల ఆయన పక్షపాతంగా, మహిళా పక్షపాతంగా నడిచాడంట గత గవర్నమెంట్ లో.
మా మహిళా ప్రతిపక్షంగా నడిస్తే నీకు 11 సీట్లు ఎట్లా ఇస్తారు? 11 సీట్లు ఇచ్చి పక్కన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పక్కన కూర్చోబెట్టారు. ఇవాళ నువ్వు 11 సీట్లు పట్టుకొని ఎలాడతా, నాకు ప్రతిపక్ష హోదా కావాలి, ప్రతిపక్ష హోదా కావాలంటే ఎలా వస్తుంది? నువ్వు చేసిన ఆ అన్యాయాలు, అక్రమాలు, బాబాయిని చంపిన కేసులు, ప్రజల్లో ఎవరిని పడితే వాళ్ళని తిడతాము, నీ పాదయాత్రకి నీ కార్లు కింద పడిన వాళ్ళకే నువ్వు న్యాయం చేయలేవు. కానీ నువ్వు ప్రజలకేం చేస్తావు న్యాయం? మీ అమ్మకి చేయలేవు, చెల్లికి చేయలేవు, ఆ దేశ రాష్ట్రంలో ఆడవాళ్ళకి ఎవరికి నువ్వు న్యాయం చేయలేవు.
మరి మళ్ళీ మళ్ళీ వస్తా అంటున్నాడుగా, పాదయాత్ర మళ్ళీ చేస్తా అంటున్నాడుగా.
పాదయాత్ర చేయమని అలా చెప్తారు, రోడ్డు మీకు వస్తే తెలుసుద్ది. ఒక్కొక్కళ్ళు ఆడవాళ్ళు ఏం చెప్తారో అప్పుడు తెలుసుద్ది.
మరి లోకేష్ గారు కరాఖండిగా అసెంబ్లీలో చెప్పిన పరిస్థితి, మహిళలు ఎవరు కించపరిచి మేము ఉపేక్షించాం, మహిళల పట్ల మా దృక్పథం అదే అని చెప్పి ఆయన కరాఖండిగా చెప్పారు. దాన్ని ఎలా చూస్తారంటారు?
అది వాళ్ళకున్న గౌరవం అండి. ఆడవాళ్ళని మేము ఎప్పుడూ గౌరవిస్తాం. ఎవరిని తిట్టే పరిస్థితి ఎవరైనా మా పార్టీలో వచ్చినా కూడా మేము ఊరుకోము అని చెప్పి వాళ్ళ మహిళల్ని చాలా గౌరవంగా చూసి గౌరవంగా గౌరవం ఇస్తున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళినా ఏంటమ్మా అని పలకరిస్తున్నారే తప్ప నీకు మళ్ళీ తిడతాం, చేయటం, తిమ్ముతాం, తల్లుల్ని తిడతాం, భువనేశ్వర గారిని తిడతాం, ఇవి చేత కాదు కదా. ఆ రోజులు చంద్రబాబు నాయుడు గారు కూడా భువనేశ్వరమ్మ గారిని అంటే ఆయన ఎంత బాధపడతా బయటకు వెళ్ళారు. బయటకు వెళ్ళారు కాబట్టి గౌరవంగా ఆడవాళ్ళని మళ్ళీ ఆయన అసెంబ్లీకి పంపించడం జరిగింది.
మరి ఓవరాల్ గా ఈ బడ్జెట్ లో అసలు ఎలా ఉన్నాయమ్మా? మీ ఏమన్నా మహిళలకు కానీ పక్కన రాష్ట్రానికి కానీ అభివృద్ధి పరంగా ఏమన్నా డెవలప్మెంట్ చేస్తానికి ఉందా, లేకపోతే ఊరికే కాగితాలు లెక్కలు చెప్పి వెళ్ళారంటారా?
అర్థం కాదు.
బడ్జెట్ లో కేటాయింపులు ఎలా ఉన్నాయి? 3 లక్షల కోట్లు అప్పులు తెచ్చి చేస్తున్నారు కానీ కేటాయింపులు జరిగిందని ఈ గవర్నమెంట్ చెప్తుంది. వాళ్ళు ఏమన్నా లేదు, కాగితం లెక్కలు చెప్తే ఏమి లేవు, కేటాయింపులే జరగలేదు, సరైన కేటాయింపులు జరగలేదు అని చెప్పి అంటున్నారు. నిజంగానే కేటాయింపులు ఎవరికి ప్రాధాన్యత ఇవ్వలేదంటారా?
ఖచ్చితంగా జరిగినాయండి. కేటాయింపులు జరగకుండానే నారా చంద్రబాబు బడ్జెట్ ప్రవేశపెట్టారా? కేటాయింపులు ఖచ్చితంగా జరిగినాయి. జరగలేదని వీళ్ళు చెప్తే వీళ్ళు అసెంబ్లీలో ఉండి నిరూపించాలి. ఇవి ఎందుకు నిరూపించలేకపోయారు? నిరూపించలేక ఇవన్నీ అన్ని మా చేతగాని మాటలు, చేతగాని వ్యవహారం తప్ప వీళ్ళకి మాత్రం ఏం చేత కాదు, ఏమి చేయలేరు కూడా.